హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో అయితే పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేశానండి. ఈ వీడియో అయితే మాత్రం క్షీరాబ్ది ద్వాదశి రోజు తీసిన వ్లాగ్. ముందు రోజు ఆఫ్టర్నూన్ నుంచి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు వచ్చింది కాబట్టి నేను నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగే చేసుకుంటూ ఉన్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే ఇక పూజ అనేది స్టార్ట్ చేశాను. మీకు తెలిసిందే కదా, ఇలా పూజలు ఉన్నప్పుడైతే మాత్రం పొద్దున్న లేచి గుమ్మం ముందు ఊడ్చి తడిబట్ట పెట్టి ముగ్గు వేసుకున్నాను. అలాగే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని నేను కూడా తలస్నానం చేసుకొని తులసమ్మను కూడా ఇంట్లోకి తీసుకొచ్చుకొని పసుపు బొట్లతో అలంకరించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఏ ప్లేస్లో అయితే తులసమ్మని పెట్టుకొని పూజ చేద్దాం అనుకుంటున్నానో ఆ ప్లేస్ని అయితే నీట్గా మళ్ళీ ఒకసారి తడిబట్టతో క్లీన్ చేసి ఎర్రమన్ను ఉంటుంది కదా, ఎర్రమన్నుతో అలికి బియ్యపిండితో ముగ్గులు వేసుకొని ఆ ప్లేస్లో పసుపు కుంకుమ వేసుకొని తులసమ్మని పెట్టుకొని పూజ అయితే చేసుకున్నానండి. చాలా ఎర్లీగా పూజ చేసుకున్నాను కాబట్టి హడావిడి అయిపోయింది. ఆ దీపాలు చూసారు కదా, ఇలా దీపాలు పెట్టుకొని ఉసిరికాయ దీపం కూడా పెట్టానన్నమాట. ఆ రోజు చాలా మంచిది కదా. ఉసిరి దీపం పెట్టుకొని పూలతో అలంకరించుకొని ఆ క్షీరాన్నం చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టానండి. తర్వాత ఇక మిగిలిన వర్క్లు ఉంటాయి కదా, అవి చేసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ మార్నింగే వంట నా కోసం కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. తర్వాత చేసుకోలేను, ఇంట్లో చాలా పనులు ఉన్నాయి అనేసి. ఇక డస్టింగ్ ఏం చేయలేదు, వీలైతే ఈవినింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను. బట్టలు అయితే ఫోల్డ్ చేస్తున్నానండి. నైటే వాష్ చేసేసి బయట అయితే ఆరేసాను. మాకైతే క్లైమేట్ అస్సలు బాగుండట్లేదు. వర్షాలు, మార్నింగ్ వర్షం ఉందంటే ఈవినింగ్ ఉండదు, ఈవినింగ్ ఉందంటే మార్నింగ్ ఉండదు, అలా పడుతూనే ఉంటుంది. మార్నింగ్ కూడా వర్షం బాగా పడిందనమాట. టెంపుల్కి వెళ్ళొద్దాం అనుకున్నాం కానీ అస్సలు కుదరలేదు. ఈవినింగ్ అయితే వెళ్ళాలి, అందుకు మొత్తం సిద్ధం చేసుకున్నాను కదా, లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను. అలా ముందు రోజునైతే అన్నీ రెడీగా పెట్టుకున్నానండి టెంపుల్కి వెళ్దాము అని. ఇక ఏ పూజలైనా నార్మల్గా శారీస్ అయితే కట్టుకోవడం నాకు ఇంట్రెస్ట్ కదా, సో అందుకే ఒక నార్మల్ శారీ అయితే కట్టేసుకున్నాను. ఆ పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 10:30 అయిందండి. ఇప్పటి నుంచి ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాను. ఇక వీక్లీ వన్స్ ఏంటంటే బట్టలు ఫోల్డ్ చేసి పెడతాను కదండి, అటు ఇటు అవుతూ ఉంటాయి. పిల్లల రూమ్స్లోనైనా మా రూమ్లో అయినా ఒక్కసారి చెక్ చేసుకొని వాటన్నిటినీ కూడా సర్దేసుకుంటాను.
అలాగే కిచెన్లో ఏమైనా నిండుకున్నాయా అని చెప్పి అవి కూడా ఫిల్ చేసుకునే పనిలో ఉంటాను. ఇంకంతే, మార్నింగ్ నుంచి ఏ ఒక పనులు ఉంటూనే ఉంటాయి. ఈవినింగ్ కూడా దీపం అయితే పెట్టుకొని ఇక కిచెన్లోకి వచ్చానండి. డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. అలా ఈరోజైతే మా వార్డ్రూప్ అంతా కూడా కొంచెం అటు ఇటు అయిన బట్టల్ని సర్చ్ చేసుకున్నాను అనమాట. తర్వాత కిచెన్లోకి వచ్చేసి డిన్నర్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక డే టైంలో ఏం వీడియో తేలేదులేండి, కానీ మా ఇంటికి ఒకటి చెప్పాలి, మొక్కలు పెట్టడం వల్ల ఎంత బ్యూటిఫుల్ లుక్ వచ్చిందో. ఎప్పుడైనా ఎండిపోయాయి అనుకోండి చాలా బాధ అనిపిస్తుంది అనమాట, ఏంటి ఇంత మెయింటైన్ చేస్తున్నా కూడా ఎండిపోతున్నాయి అని. ఈసారి పక్కా అనుకున్నాను మెయింటైన్ చేయాలి కంపల్సరీగా అని. ఇదివరకు అంటే ఎక్కువగా ఊర్లకు వెళ్ళే వాళ్ళము, 10 డేస్ అలా, వాటర్ అనేది లేకుండా చెట్లు ఎండిపోయి ఉండొచ్చు. బట్ ఇప్పుడు ఏంటంటే పిల్లలు పెద్ద క్లాసులకి అయితే వచ్చారు కదా, ఊరికైతే ఎక్కడికి వెళ్ళట్లేదు. పిల్లల స్కూల్స్, ఎగ్జామ్స్ ఇవే సరిపోతున్నాయి. ఇక్కడే ఉంటాం కాబట్టి బెటర్ అనుకుంటున్నాను. బాగానే ఉంటాయి ఈ ఇయర్ చెట్లు నా దగ్గర అని అనుకుంటున్నాను. బాగానే కేర్ తీసుకుంటాను. ఆకులు ఉంటాయి కదా, దుమ్ము పడితే వాటిని తుడవడం కానీ, వాటర్ లేకపోతే వాటర్ పోసేసి, బాల్కనీలో అయితే ఎండ వస్తుంది కదా, ఇండోర్ ప్లాంట్స్ని కూడా బాల్కనీలో పెట్టేసి ఒక 2-3 అవర్స్ తర్వాత మళ్ళీ ఇంట్లో తీసుకొచ్చి యాజ్ యూజువల్ పెడుతూ ఉంటాను. మరి సమ్ టైమ్స్ ఎందుకో అలా జరుగుతాయి. ఇక్కడ మాత్రం నేను డిన్నర్కి చపాతీ అలాగే చిక్కుడు విత్తనాలు కర్రీ చేస్తున్నానండి. చపాతీలోకి అయితే భలే ఉంటుంది అసలు. వన్ సైడ్ పెసరపప్పు పాయసం చేస్తూ ఉన్నాను. పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇవి అలాగే అమ్ముతారండి మార్కెట్లో. మనము చిక్కుడుకాయలు తీసుకున్నాం అనుకోండి, కొన్ని తపకలు ఉంటాయి, వాటిల్లో విత్తనాలు ఉండవు. ఇవైతే ఓన్లీ సీడ్స్ ఉంటాయి కాబట్టి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలా తీసుకొచ్చేసి ఇలా బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో. అందులో కొన్నిటిని తీసి వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఒకసారి వాష్ చేసేసి మళ్ళీ వాటిని తీసేసి మళ్ళీ వాటర్ వేసి ఉంచుతాను. ఆలోపు పోపు పెడుతున్నాను కదా, నూనె వేసుకున్నాను, ఆనియన్స్, పోపు దినుసులు, కొంచెం ఆనియన్ వేగడానికి కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఆనియన్స్ వేగంగానే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా వేగుతూ ఉన్నాయి కదా, ఇందులోకి కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. అచ్చంగా ధనియాలే కాదండి, చెక్క, లవంగా, ఇలాచి అన్నీ కలిపి నేను మిక్సీ అయితే పట్టుకుంటాను వేయించేసి. సో ఆ పొడి అయితే వేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక 3 టమాటోస్, మీడియం సైజు టమాటాలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత చిక్కుడుకాయ విత్తనాలు కూడా వేసేసుకోవాలి.
టేస్ట్ కోసం కొంచెం పుదీనా అయితే యాడ్ చేశానండి. ఇందులోకి కొంచెం కారము ఒకసారి కలిపేసుకొని చిక్కుడు విత్తనాలు కూడా వేసుకుంటున్నాను. ఇందులో ఏదైనా ఇసుకున్నా మట్టున్నా మనం ఇవి వలవం కదా, అందుకని నీట్గా వాష్ చేసుకుంటున్నానండి. ఎలా ఒలిచి ఉంటారో ఏమో అన్నట్టుగా ఒకసారి వాష్ చేసేసి తర్వాత వాటర్ ఉంచేసి పక్కన పెట్టాను అనమాట. ఇవి వేసేసుకొని కొంచెము సిమ్లో పెట్టేసుకొని మొత్తం కలుపుతూ ఉన్నాను కర్రీని. ఇందులోకి కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటోస్ మీరు అలాగే అయినా వేసుకోవచ్చండి, లేదంటే టమాటోల్ని వేయించేసి లైట్గా నూనెలో ఆనియన్ టమాటో కలిపి మిక్సీ పట్టుకొని గ్రేవీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా అయినా బాగానే ఉంటుంది. నేను అలా 2 ప్రాసెస్లో చేస్తూ ఉంటాను కాబట్టి చెప్తున్నాను అనమాట. ఒక సైడు పెసరపప్పు ఉడికిందండి, ఇందులోకి కొంచెం బెల్లం యాడ్ చేస్తూ ఉన్నాను. ఇందులోకి మళ్ళీ డ్రై ఫ్రూట్స్ కూడా వేయించాలి. పక్కనైతే పెట్టుకున్నాను చిన్న కడాయి ఒకటి. వన్ సైడు కర్రీ చేస్తున్నాను కదా, లిడ్ క్లోజ్ చేసేసామనుకోండి కుక్కర్కి, ఇది విజిల్స్ వచ్చేలోపు డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసి చపాతీలు కూడా చేసుకుంటూ ఉండొచ్చు. లిడ్ క్లోజ్ చేసే ముందు కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నానండి, ఎండు కొబ్బరి పొడి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసి, ఇక ఎక్కువగా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. కావాలి అంటే ఒక హాఫ్ టీ గ్లాస్ అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కలిపేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తానండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తాను. ఇప్పుడు కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకి పాల మీద మీగడ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. నేను ఈ ప్రాసెస్లోనే చేస్తాను. ఇలాంటి కర్రీస్ చపాతీలోకి బాగుంటాయి అన్నట్టుగా. ఇక అంతే, 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచేసి స్టవ్ అనేది ఆపేసుకోవచ్చు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి అయితే టర్న్ చేసుకోవాలి ఫ్లేమ్ని. ఇలా వన్ సైడు పెసరపప్పు కూడా ఉడికింది, బెల్లం యాడ్ చేసుకున్నాను కదా, ఆపేసాను. ఇక్కడ పచ్చి కొబ్బరి అలాగే జీడిపప్పు వేసి నేతిలో వేయించేసి డ్రై ఫ్రూట్స్ పెసరపప్పు పాయసంలో యాడ్ చేసుకుంటానండి. ఈ పచ్చి కొబ్బరి ఎక్కువగా ఈ మధ్య ఇంకా ఇలా పండుగ సీజన్లో ఏంటంటే టెంకాయ కొడుతూ ఉంటాం కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను నైటే.
లేకపోతే బయట ఉంటే చిన్న చిన్న పురుగుల్లాగా వస్తాయండి. అందుకని ఇక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఒక వన్ డే అలా. దాని తర్వాత బాక్స్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచేసుకుంటాను. ఇలా పలావ్ రైస్లో కానీ లేకపోతే కోకోనట్ రైస్లో కానీ బాగా యూజ్ అవుతుంది అనమాట పచ్చి కొబ్బరి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచేసి పెసరపప్పు పాయసంలో అయితే వేసుకుంటున్నాను ఈ డ్రై ఫ్రూట్స్ని. బాదం కూడా కట్ చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈరోజైతే నేను వేయట్లేదు, ఓన్లీ జీడిపప్పు పచ్చి కొబ్బరి ముక్కలు మాత్రమే వేసుకుంటున్నాను. ఇలా డిన్నర్ రెసిపీస్ అయితే చేస్తూ ఉన్నాను. టెంపుల్కి కూడా వెళ్ళాలి. ఈ వంట కంప్లీట్ చేసుకున్న తర్వాత అప్పుడు వెళ్తాను టెంపుల్కి. మా వారు ఇంకా రాలేదన్నమాట. కొంచెం ఎర్లీగానే కుకింగ్ అనేది స్టార్ట్ చేశాను. చూసారు కదా, చాలా ఎమ్మీగా ఉంటుంది. బట్ మా ఇంట్లో పిల్లలు ఇద్దరు కూడా స్వీట్ అస్సలు తినరు. స్వీట్స్ ఏమో నాకు ఇష్టమే కానీ పిల్లలు అయితే తినరు. సో పిల్లల కోసమని అందులో ప్రసాదాలు అన్నట్టుగా చేస్తున్నాను, కానీ కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. పిల్లల కోసం ఇంకా చెయ్యను, ఏది ఇష్టపడితే అవే చేస్తూ ఉంటాను. వన్ సైడ్ చపాతీ పిండి కూడా కలిపి పక్కన పెట్టానండి. ఇప్పుడు చపాతీలు చేస్తాను. కర్రీ కూడా విజిల్స్ వచ్చాయండి, ఆపేసాను, పక్కన పెట్టేశాను. ఇంకా వన్ సైడ్ చపాతీలు ఇలా చేస్తూ ఉన్నాను కదా, వన్ సైడ్ ప్యాన్ కూడా పెట్టేశాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇక చపాతీలు కూడా చేసేస్తాను వన్ బై వన్. చపాతీలు చేసేటప్పుడు నేను ఆయిల్ కానీ నెయ్యి కానీ యూస్ చేయను. చపాతీలు చేసిన తర్వాత కొంచెం నెయ్యి అనేది అప్లై చేస్తాను. ఈరోజు నేను కర్రీలో అయితే అస్సలు నెయ్యి వాడలేదనమాట. సో చపాతీలకైతే అప్లై చేస్తాను. బయట నుంచి ఫుడ్ ఎక్కువగా తెచ్చుకోవడం అయితే అస్సలు నచ్చదు నాకు. ఇంట్లో ఎన్ని పనులు చేసుకున్నా కూడా వంటకు మాత్రం ఇలా షెడ్యూల్ చేసుకుంటానండి. ఇంట్లో పనులు కూడా అంతే, మీకు తెలుసు, ప్రీవియస్ వీడియోస్లో అంతా కూడా చెప్తూనే ఉన్నాను కదా. ఫస్ట్ నుంచి నా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు నేను ఎలా ప్లాన్ చేసుకుంటాను ఏంటి అనేది. రోజుకి ఒక పని అయితే పెట్టుకుంటానండి. డస్టింగ్ కానివ్వచ్చు, తర్వాత ఫ్యాన్స్ క్లీన్ చేసుకోవడం అయితే మంత్లీ వన్స్, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడం కానీ, అలా అన్ని పనులు ప్లాన్ చేసుకోవడం వల్ల పెద్దగా కష్టం అనిపించదు అనమాట. ఎన్ని పనులున్నా కూడా టకటక ఆన్ టైంకి మనం చేసుకోగలుగుతాము. ఇలా చపాతీలన్నీ కూడా వన్ బై వన్ చేస్తూ ఉన్నాను కదా, వన్ సైడ్ ప్యాన్ కూడా హీట్ అయిపోయిందండి. ఈలోపు కర్రీ విజిల్ కూడా వచ్చింది. కర్రీ రెడీ అయింది కాబట్టి డిష్ అవుట్ చేసుకుంటున్నాను. ఈ కుక్కర్ అలాగే పెసరపప్పు పాయసం చేశాను కదా, ఆ బౌల్స్ అన్నీ కూడా నైటే ఆఫ్టర్ డిన్నర్ వాష్ చేసేస్తాను అనమాట. మార్నింగ్కి కిచెన్ చాలా నీట్గా ఉంటుంది. డిష్ అవుట్ చేసుకున్నాను కదా, ఇక పక్కన పెట్టేస్తాను. చేసుకోండి చపాతీలోకి, అలాగే పలావ్ రైస్లోకి భలే ఉంటుందండి ఈ కర్రీ. ఎప్పుడైనా డిన్నర్లోకి అసలు ఏం చేద్దాము అనే ఆలోచన రానప్పుడు ఏంటంటే ఇలా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి చపాతీలు కూడా. ఇప్పుడు ఇక సీజన్ కదా, ఎక్కువగా వస్తాయి. సంక్రాంతి తర్వాత ఇంక అన్ని పురుగులు ఉంటాయండి, బాగోవు చిక్కుడుకాయలు. ఇప్పుడే బాగుంటాయి, ఉన్నప్పుడే కర్రీస్ కానీ అలా చేసుకుంటే భలే టేస్టీగా ఉంటాయి. ఫ్రై కూడా భలే ఉంటుంది తెలుసా అసలు. లైట్గా ఉడికించేసి మనం ఫ్రై చేసుకున్నాము అంటే చిక్కుడుకాయ ఫ్రై అలాగే రసం కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. నేను చేసినప్పుడు చెప్తానులేండి మీకు, అలా చేసుకోండి. అలాగే చపాతీలు కూడా చేశాను కదా, ఇంకా కాలుస్తూ ఉన్నాను. నెయ్యి ఏం వేయకుండా నార్మల్గా పుల్కల్లా చేస్తున్నాను అనమాట. ఇక పొద్దున లేచినప్పటి నుంచి పనులు స్టార్ట్ చేస్తే నైట్ పడుకునే వరకు పనులు ఉంటూనే ఉంటాయి. సో ఆ గ్యాప్ కావాలి మనకి, కొంచెం సేపు రిలాక్స్డ్గా ఉండాలి అంటే పని తర్వాత పని టకటక చేసుకున్నాం అనుకోండి ప్లాన్డ్గా, ఎక్కువగా మనం హెక్టిక్ అయిపోయి ఎంత పని చేసాము అని అనిపించదండి. పని ఎక్కువగా ఉంది, మనం చేయక తప్పదు ఈరోజు అనుకున్నప్పుడు ఏంటంటే సాంగ్స్ పెట్టుకోను, లేకపోతే విష్ణు సహస్రనామము, లలిత సహస్రనామం పెట్టుకొని వినుకుంటూ చేసామనుకోండి అస్సలు అలసిపోమన్నమాట. పాటలు వినుకుంటూ ఎంత పనైనా చేసుకోవచ్చు. మా వారు ఆఫీస్ నుంచి వచ్చారు, పిల్లలకు కూడా ట్యూషన్స్ అలాగే స్టడీస్ కూడా కంప్లీట్ అయ్యాయి అనమాట. సో నేను ఇప్పుడు వాళ్ళకి డిన్నర్ అనేది పెట్టేస్తాను. 7:30 వరకల్లా మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఏంటంటే రిలాక్స్డ్గా కూర్చొని టీవీలో ఏదో ఒకటి వాచ్ చేస్తానన్నమాట. దాని తర్వాత కిచెన్లోకి వచ్చి గిన్నెలు వాష్ చేసేస్తానండి. పిల్లలు స్కూల్కి లంచ్ బాక్సెస్ తీసుకెళ్తారు కదా, ఆ బాక్సులు ఉంటాయి. అలాగే ఇప్పుడు డిన్నర్ చేస్తున్నాను కదా, అవి కూడా వాష్ చేసేసాను అనుకోండి, రేపు మార్నింగ్కి చాలా నీట్గా ఉంటుంది sink. At the same time కిచెన్లో వంట చేసుంటాను కదా, స్టవ్ కూడా కొంచెం చల్లారు ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చామంటే స్టవ్ కూడా క్లీన్ చేసేసుకొని చిమ్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను. రేపు మార్నింగ్కి హ్యాపీగా వంట అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటానండి మార్నింగ్ నుంచి నైట్ వరకు ఆ పనులని. అందుకని కిచెన్ ఎప్పుడు నీట్గా మెయింటైన్ అయితే చేసుకోగలుగుతున్నాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.